హాయ్ అండి, ఇదిగోండి మా ఆడపడుచు పక్కన ఉన్నది ఎవరు అనుకుంటున్నారు? మా ఫ్రెండ్ అండి. మా ఆడపడుచు, నేను, ఈమె నలుగురం అయితే ఫ్రెండ్లు అండి చిన్నప్పటి నుంచి. ఇంకా మా నలుగురికి కూడా ఉన్న ఊరు సంబంధాలే వచ్చినాయండి. ఇంకా వాళ్ళిద్దరైతే వేరే వేరే ఇళ్ళల్లో ఉన్నారండి. నేను మా ఆడపడుచు అయితే ఒక కుటుంబానికి చెంది ఉన్నాం కదండి. ఇంకా మేమిద్దరం అయితే ఎప్పుడు కలిసే ఉంటాం. ఇంకా వాళ్ళిద్దరైతే అప్పుడప్పుడు అయితే కలుస్తారండి మాకు. ఇంక ఈ రోజైతే అనుకోకుండా మేము ఊరు వెళ్తుంటే గౌరీపట్నం ఇంకా మా ఫ్రెండ్ అయితే మాకు కలిసిందండి. ఇంకొక ఆమెనైతే నేను తర్వాత అయితే చూపిస్తానండి. ఇదిగోండి గౌరీపట్నం అయితే వచ్చామండి. మేమైతే ఐదుగురు వచ్చాము. ఇంకా మా ఇంటి పక్క బాబును తీసుకుని మా ఆడపడుచు, మా కోడలు, మా మేనకోడలు, నేను వచ్చామండి. ఇదిగోండి మెయిన్ గుమ్మం అయితే ఇదేనండి. మనం గౌరీపట్నం. ఇదిగోండి ఇక్కడ మేరీమాతకైతే ఇక్కడ చిన్న చర్చి లాగా అయితే కట్టారండి. ఫస్ట్ ఇక్కడికి వచ్చేసి అందరూ ఇక్కడైతే ప్రార్థన చేసుకుని ఆ తర్వాత పెద్ద గుడికి అయితే వెళ్తారండి. అదిగోండి మా ఆడపడుచు, మా కోడలు, మా మేనకోడలు అందరూ అయితే వెళ్ళి ఇంకా అక్కడైతే ప్రార్థన చేసుకుని ఇంకా కానుకలు వేసుకుని ఇంకా పైకి అయితే గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయామండి. ఇంక ఈ రోజు అయితే మేము సండే రోజు వెళ్ళామండి. సండే రోజు అయితే మేము ఇంటి దగ్గర అయితే ప్రార్థనకి అయితే వెళ్ళలేదు. ఇంక ఇక్కడికి వెళ్ళిపోయి కొత్త గుడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడైతే ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళిపోవాలని అనుకున్నామండి. ఇంకా అక్కడికైతే బయలుదేరిపోయామండి, వెళ్తున్నామండి. ఇంక ఇక్కడికైతే మేము నెలకు ఒకసారి అయినా వస్తూనే ఉంటామండి. మా ఊరికి దగ్గరేనండి. మేము ఇక్కడికి వచ్చి నెలకు ఒకసారి చక్కగా మేము ఏమన్నా అనుకున్నా కానీ కోరికలు అయితే నెరవేరుతాయండి. గౌరీపట్నం కొండకాడైతే మనకి ఏమనుకుని మనం మెట్లు అయితే 150 మెట్లు అయితే ఉంటాయండి. 150 మెట్లు కూడా మనం ఏమన్నా అనుకుని ఎక్కితే మన కోరికలు అయితే నెరవేరిపోతాయండి. ఇంకెక్కడైతే పిల్లలైతే ఒక 20 మంది చిన్నపిల్లలు కూడా ఇలాగ ఆడ పరిస్థితులు బాగోక ఇలా ఆడుకుంటూ ఉంటారండి. ఇంకా అలా మనం వెళ్ళినప్పుడు మనం ఖర్చు పెట్టుకునే వాటిల్లో ఆలోచించకుండా వాళ్ళకైతే మనం సాయం చేస్తే పాపం వాళ్ళు సంతోషంగా ఉంటారండి. ఇదిగోండి ఇక్కడ నుంచి 150 మెట్లు అండి. దేవుడి సిలువ దగ్గరికి 150 మెట్లు అయితే ఉంటాయండి.
ఇంకా మేము మెట్లు ఎక్కకుండా ఇంక ఇటైతే చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే అక్కడైతే ప్రార్థన జరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రార్థన అయిపోయిన తర్వాత మేము భోంచేసేసి కిందకైతే వచ్చేస్తామండి. అసలు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ మనకి ఇంటి దగ్గర ఎన్ని రకాల ఐటమ్స్ భోజనాలు ఉన్నా కానీ ఇక్కడ తినే భోజనం అనేది చాలా టేస్ట్ అనిపిద్దండి మనకి. చాలా అసలు ఏంటో తినే కొంది తినాలనిపిద్దండి. ఎప్పుడు వచ్చినా అసలు తినకుండా అసలు రామండి మేము. అక్కడికి వచ్చేటప్పుడు ఎప్పుడు తినాలనిపిద్దండి. అంత అలా ఉంటాయండి భోజనాలు, బాగుంటాయండి. దేవుడు ప్రసాదం కదండి భోజనం. అదిగోండి, ప్రార్థన అయితే అయిపోయిందండి. ఇంకా మేము భోజనానికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా భోంచేసేసి అవన్నీ చూసుకుంటూ అయితే ఇంక ఇంటికి అయితే వచ్చేస్తామండి. అదిగోండి, ఇక్కడేనండి భోజనాలు పెడతారండి. అసలు ఆదివారం వచ్చిందంటే అసలు 10,000 మంది అయినా ఉంటారండి అక్కడ. అదిగోండి చూడండి, ఎంతమంది ఎలా లైన్లో నుంచొని ఉన్నారో. ఇంకా లైన్ అంతా వెళ్ళేటప్పటికి గంట అయితే పడుద్దండి. ఎవరైనా గంట సేపు అయితే మనం భోంచేయాలంటే గంట సేపు అయితే లైన్లో నుంచుని తినాలండి. అంత కష్టపడి ఆ భోజనం తింటా కోసం అయితే ఉంటారండి అక్కడ. చూడండి, పైన స్టేర్ ఉంటుందండి. అక్కడ ఒక 300 మంది తింటారండి టిప్పుకి. కింద ఉంటుందండి, కింద 300 మంది. ఇంకా అలాగా పొద్దున్నే 1 గంటకు మొదలెట్టి మధ్యాహ్నం 1 గంటకు మొదలెట్టి సాయంకాలం 4 గంటల వరకు పెడతారంటండి సండే రోజు.
ఇంకా మేము భోంచేసేసి అయితే ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇక్కడ చూడండి, కొవ్వొత్తులు అయితే పెడుతున్నారండి. గుడికి తిన్నంగా కొవ్వొత్తులు అయితే వెలిగిస్తారండి కొనుక్కొచ్చి. ఇంక ఇక్కడైతే కొవ్వొత్తులు అన్నీ కరిగిపోయి మంట కింద వచ్చేస్తుందండి. ఇదిగోండి సిలువు ఇక్కడేనండి. 150 మెట్లు ఎక్కి ఈ సిలువు దగ్గరికి వచ్చి ఈ సిలువు దగ్గర అయితే ప్రార్థన అయితే చేసుకుంటారండి. కోరికలు ఏవైనా నెరవేరుతాయండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటానికైతే కార్లు అన్నీ అయితే కొత్తగా పెడుతున్నారంటండి ఇప్పుడు. ఇది వరకు అయితే ఉండేది కాదండి, పండగ అప్పుడే ఉండేది. ఇప్పుడైతే ఇంకెప్పుడు ఉండేలాగా అయితే ఇంకా పెడుతున్నారంట. ఇంక ఈరోజు మొదలు పెట్టారండి. ఇంకా అదిగోండి మా బాబునైతే, చిన్న బాబునైతే ఇంకా కారు ఎక్కిచ్చామండి. ఇంకొచ్చేస్తున్నామండి. ఇంకొచ్చేసి ఇక్కడైతే ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఎక్కువ రేటు కూడా ఉంటుంది. మనకి ఎంత ఎక్కువ రేటు అంటే 200 కాడ నుంచి ఉందండి ఐస్ క్రీము.
ఇది దేవుని.
ఐస్ క్రీమ్ మట్టుకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంక ఇక్కడ డ్రింకులు అన్నీ అమ్ముతారండి. ఇంకా అదిగోండి మా పిల్లలందరూ అయితే ఇంక ఇక్కడైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటున్నారు చూడండి. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోదామని అనుకున్నామండి. అదిగోండి మా మేనకోడలు పెద్ద ఐస్ క్రీమ్ కప్పు అయితే తీసుకుంది. అదిగోండి అక్కడైతే కూర్చున్నారండి. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోతామండి మేము.
బాబుకి అయితే చాలా బొమ్మలు అయితే తీసుకున్నామండి. అసలు అక్కడికి వెళ్ళామంటే టైమే తెలియదండి. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము.